మీడియా మిత్రులకు, మరి ఇక్కడ నా తోటి వచ్చినటువంటి డివిజన్ ప్రజలకు, నా తోటి నాయకులకు, మరియు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ జరిగినటువంటి సమస్య ఏంటంటే, మనకి పంపింగ్ వెల్ రోడ్డు 30వ డివిజన్ గురించి మనం ఆ సమస్యను ఒక 2-3 ఇయర్స్ నుంచి కూడా దాన్ని సాల్వ్ చేయలేని పక్షంలో మనం ఇక్కడ మీటింగ్ పెట్టుకోవడం జరుగుతుంది. ఇక్కడ ప్రజల సమస్యను తీర్చడానికి అధికారికంగా కూడా ఎవరు కూడా దీన్ని దుర్వినియోగం పరుస్తున్నారనే ఆ ఉద్దేశంతో మీకు మీ ద్వారా అందరికీ తెలియజేయాలని మేము ఇక్కడ దాకా రావడం జరిగిందన్న. ఏంటంటే విషయం, అది 30 డివిజన్లో గోల్పాడ్ ఛానల్కి సంబంధించిన సమస్యలలో అక్రమ కట్టడాలు కానీ, అవినీతి పరంగా జరిగినటువంటి పనులు కానీ, అక్కడ ఎక్కడ కూడా మనకి నీట్నెస్గా పని లేకుండా ఎక్కడ పనులు అక్కడ కంప్లీట్ కాకుండానే దాని మీద అధికంగా వాళ్ళు పెత్తనాలు చేసుకుంటూ ఎవరికి వాళ్ళు ముందుకు వచ్చేసినా కూడా అక్కడ ఉన్నటువంటి స్థానిక కార్పొరేటర్ కానీ వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు కానీ ఎవరు కూడా దాని గురించి చర్చించకుండా జనంలోకి తీసుకెళ్ళటమే తప్ప అధికారికంగా మేము ఏ ప్రయత్నం చేసినా కానీ దాని గురించి పని జరగట్లేదు. అది ఎవరికి వివరించినా కూడా దాన్ని చెప్పడానికే సరిపోతుంది తప్ప దానికి వివరణ ఇంతవరకు మాకు దగ్గరికి చేరలేదనే విషయంతో మళ్ళీ ఇది మీడియా ద్వారా మేము తెలియజేయపరుస్తున్నాము. మనకి గతంలో జరిగినటువంటి ప్రభుత్వంలో జరిగిన అక్రమ కట్టడాలు అంటేనే అది దాదాపు చాలా వరకు మోసపోయారు జనాలు కూడా. ఏంటంటే వ్యక్తిగతంగా వాళ్ళు చేశారే తప్ప అక్కడ పనులు జనాల కోసం అభివృద్ధి కోసం చేసిన పనులు కావాయి. ఇప్పటికైనా వాళ్ళు మాకు స్పందించి మేము ఇచ్చినటువంటి గతంలో మాజీ మంత్రి గారైన పువ్వాడ అజయ్ కుమార్ అండదండలతో చేసిన అక్రమాలకి అడ్డుకట్ట కట్టి ఇప్పుడు వచ్చిన మంత్రి గారికి కూడా మేము లెటర్ ఇవ్వడం జరిగింది. వారు కూడా తక్షణమే స్పందించి దాన్ని తగు చర్య తీసుకుని వాళ్ళకి న్యాయం చెప్పినా కూడా వాళ్ళు ఏ పార్టీ కూడా అధికారులు మాకు వచ్చి మాకు అక్కడ ఏం జరిగింది ఏం పోయింది అనే విషయాలు కూడా వాళ్ళు పరిశీలన చేయలేదు, చేయటానికి కూడా ఇంతవరకు రాలేదు. ఆ ఫీల్డ్ మీద కూడా వచ్చి అసలు ఏం జరిగింది అనేది కూడా చూడలేదు. ఏ కాటికి మేము పంపిస్తున్నాం అమ్మా, ఎంక్వైరీ చేస్తాం తప్ప అది చేసింది లేదు, మాకు ఇచ్చింది కూడా లేదు. కాబట్టి మాకు తగు న్యాయం జరుగుతుంది, జరగాలనే దానికోసమే మేము పలుమార్లు మంత్రి గారిని కలిసినా కూడా వెళ్ళండి పంపించండి వాళ్ళకి న్యాయం చేయండి అన్న కూడా మంత్రి గారి మాట కూడా వాళ్ళు ధిక్కరించి మాకు తగు న్యాయం చేయట్లేదు. కాబట్టి వాళ్ళు ఇక్కడ దాకా రావడం జరిగింది. మంత్రి గారి ద్వారా కూడా మళ్ళీ ఒకసారి మేము వారు గట్టి చర్య తీసుకొని అధికారులను మాకు పంపించి తగు న్యాయం చేయాల్సిందిగా మేము కోరుచున్నాం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. మాది ఖమ్మం పంపింగ్ వెల్ రోడ్డు సుందరయ్య నగర్ అండి. ఈ ఖమ్మం నగరంలో అండర్గ్రౌండ్ పైప్ లైన్ వేయటం మీ అందరికీ తెలిసిందే. అదే ప్రకారంగా మా ఇళ్ళ ఎదురంగా ఉన్నటువంటి గోళ్లపాడు ఛానల్ మీద ఉన్నటువంటి అక్రమ కట్టడాలను గుర్తించి ఆ కట్టడాలకు సర్వే చేసి వాళ్ళకందరికీ వెలుగుమట్లో ప్లాట్లు ఏర్పాటు చేశారండి. ఇది మొత్తం ఇది జరిగింది మొత్తం కార్పొరేషన్ ఎలక్షన్లకు ముందండి. కార్పొరేషన్ ఎలక్షన్లు జరిగిన తర్వాత కొత్తగా వచ్చినటువంటి కార్పొరేటరు ముక్కాల కమలమ్మ గారు ఆమె ఇంటి నుంచి బయటికి వెళ్ళరు. ఆమె కొడుకు ఒక్కడే, నేనే అసలైన కార్పొరేటర్ని అనే ధోరణితో అధికార పార్టీ యొక్క అండదండలతోటి డివిజన్లో అరాచకాలు చేసేటటువంటి వాడు. అయితే పైప్ లైన్ పనులు వచ్చేటప్పటికి గత ప్రభుత్వం వాళ్ళ ప్రభుత్వంలోనే వాళ్ళ సర్వే చేసినటువంటి స్థలాన్ని వదిలిపెట్టేసి మా ఇళ్ల ముందున్న రోడ్డుని పగలగొట్టించారండి. దానికి కూడా మేము అభ్యంతరం చెప్పలేదు. దానిలో వచ్చినటువంటి బండల్ని బాంబులు పెట్టి భారీ బ్లాస్టింగ్ చేయాలని ప్రయత్నం చేసినప్పుడు మేము ఒక నగరంలో ఉన్నటువంటి అధికారులందరి దగ్గరికి వెళ్ళినాము. ఆఖరికి మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ దగ్గరికి కూడా వెళ్ళినాము. ఎవరి దగ్గరికి పోయినా కూడా మాకు ఎవరు సాయం చేయలేదు, న్యాయం చేయలేదు. అటువంటప్పుడు మేము ఏం చేసామంటే ఇక మా ఇళ్ళని కాపాడుకోవాలి బాంబు దాడుల నుండి అనే ఆలోచనతోటి మేము హైకోర్టుకి వెళ్ళి స్టే తెచ్చుకున్నాం. స్టే తెచ్చుకున్న తర్వాత ఏదైతే తవ్వారో దాన్ని బూడిపేశారు. తాత్కాలికంగా పనులను ఆఫ్ చేశారు అంతే. అయితే మేము స్టే తెచ్చుకున్నాం, వీళ్ళు మాకు వ్యతిరేకంగా స్టే తెస్తారా అనే అహంకారంతో ముక్కాల రాజేష్ మళ్ళా 10 నెలల తర్వాత అదే రోడ్డును పగలగొట్టాడు. అదే వాళ్ళకి వెనక అధికార బలం, అధికారుల అండ, మళ్ళ సుభాషిని, గుమ్మడి వెంకటరమణ, కుంచెపు రమణ, ఈ నలుగురికి మాకు దొరికినంత వరకు ఈ ప్లాట్లు వచ్చినాయండి. వాళ్ళకి వాళ్ళ ప్లాట్ నెంబర్లతో సహా ఉన్నాయండి. ఇవి కాకుండా మమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి అని చెప్పేసి పువ్వాడ అజయ్ కుమార్ ప్రోత్సాహంతో వాళ్ళకి జీవో కింద 55 జీవో కింద జీవో కటాఫ్ అయిన తర్వాత ఫిబ్రవరి 22తో కటాఫ్ అయింది. అయిన తర్వాత కూడా వాళ్ళకి 58 జీవో కింద ప్లాట్ రిజిస్ట్రేషన్ చేయించారండి. అది కూడా దానిలో కూడా పెరుమాళ సుభాషిణి అనే ఆమెకి ఉన్నటువంటి స్థలంలో ఇక్కడ అసలు ఇక్కడ నివాసమే ఉండటం లేదు. వాళ్ళ ఆడబిడ్డ పెరుమాళ్ళ చంద్రకళ అనే ఆమె పేరు మీద 50 చదరపు గజాల స్థలాన్ని రిజిస్ట్రేషన్ చేయించారండి. ఇది ఎంత దుర్మార్గం అంటే అసలు చెప్పలేంది.
మల్లికమ్మ నా పేరు. పిల్లలు చదువుకుంటారని ఆడ పల్లెటూర్లలో ఎకరాలకు ఎకరాలు అమ్ముకొని వచ్చి స్థలాలు కొనుక్కొని ఈడ ఇండ్లు వేసుకున్నామండి. ఇండ్లు వేసుకున్న కాంచి మేము ఎన్ని గొడవలైనా భరాయిస్తాను. ఇప్పుడు మా పిల్లలతో పాటు ఆ పిల్లలు భరాయించలేరు కదండి. అన్ని పోతాయి ఇవి పోతాయి, అన్ని పోతాయి ఇవి పోతాయి అంటే అలా పోతాయి అనేసి అలా ఉన్నామండి. ఇప్పటికి ఏది కొలిక్కి రాలేదండి, ఏది రాలేదు, కొలిక్కి రాలేదు. ఎన్ని తిప్పలు పడ్డాం, ఎన్ని వేడి ఎక్కడెక్కడ పోయినా ఎన్ని తిప్పలు పడ్డా కూడా ఒక కొలిక్కి రావట్లేదు. మాకు మా పిల్లలు మేము బతకగలిగినాం కానీ మా పిల్లలు ఉండలేరండి. అది భయంగా మాకు ఉంటుంది.
నా పేరు 30వ డివిజను ముక్కాల కమలమ్మ గారి వార్డు ఇది మాది 30వ డివిజన్. కమలమ్మ గారి కొడుకు రాజేషు. ఆ కమలమ్మ గారు ఎప్పుడు బయటికి రాదు. బయటికి రాకుండా కొడుకును పంపించి అరాచకాలు చేపిస్తుంటుంది. చేపిస్తుంటే మేము అన్ని ఆఫీసుల చుట్టూ మంత్రి గారి దగ్గరికి వెళ్ళాము, మున్సిపాలిటీ ఆఫీస్కి, కలెక్టర్ ఆఫీస్కి, పోలీస్ స్టేషన్కి, అన్ని చోట్లకి వెళ్ళినా కూడా మాకు ఎక్కడ న్యాయం జరగలేదు ఈ రోజు వరకు. బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇప్పటిదాకా మాకు ఏ న్యాయం జరగలేదు ఇంతవరకు.